దాకా నీళ్ళు వచ్చినాయి అంటే ఏంటి? అట్టించి రావడమే కదా.
హ్మ్.
ఆ అదేది పరిమి ఇప్పుడు ఎక్కడో ఎందుకు ఇవాళ ఈ వార్తలు రాసినటువంటి వాళ్ళు సిటీ ఎడిషన్లో ఆ రోజున ఏం వార్తలు రాశారండి?
హ్మ్. హ్మ్.
ఆ వాగు పొంగి ఆ రోడ్డు ఆగిపోయింది, ఈ రోడ్డుకి ట్రాఫిక్ అయిపోయింది అని ఈనాడు జ్యోతినే రాశారుగా.
అవును. హ్మ్.
మనం మార్నింగ్ మ్యాగజైన్లో చదివి వినిపించాను కూడా కదా, ఆ ఫోటోలు కూడా చూపెట్టి నేనే
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇటేది లామ్ దగ్గర ఆగిపోయింది, అటు హైవే దగ్గర ఆగింది, ఈ వాళ్లే రాశారు.
ఆ! ఆ! అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి అది విష ప్రచారం అంటే ఇది సిటీ ఎడిషన్స్లో రాసి పెద్ద ఎడిషన్లో రాయలేదు.
హ్మ్. హ్మ్. అది. అవును.
బేసిక్గా అనవసరమైన ప్రచారం.
హ్మ్.
అదేంటంటే ఒక రకంగా సంకేతం ఏమిస్తున్నారంటే ఏం జరిగినా అందరూ మూసుకు కూర్చోవాలి, లేకపోతే బెది మేము మిమ్మల్ని బెదరేస్తాం, దుష్ప్రచారం అని చెప్తాం అని వీళ్ళు దుష్ప్రచారం చేస్తారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫెయిర్గా మాట్లాడండి.
ఇందులో అదే మ హ్మ్.
ఇక్కడ
ఇందులో అధికారులను కూడా బెదిరించారు. ఆయన ఎవరో సుభాష్ చంద్రబోస్ అని ఆయన పోస్ట్ పెట్టారట కదా!
ఆయనది వచ్చేటప్పటికి ఆయన ఫ్రమ్ the beginning రకరకాలు ఉన్నదిలేండి. ఆయన హిందుత్వం మీద తిడతాడు, హిందూదేవి దేవతలను అవమానిస్తాడు.
హ్మ్. హుహు.
ఆయన మీద చాలా వ్యతిరేకం ఉన్నా అప్పుడు పట్టించుకోలేదు.
అదే. అదే. హ్మ్.
ఇప్పుడు ఈ పాయింట్ ద్వారా పట్టుకుంటారనుకుంటా, తెలియదు.
హ్మ్. అదే. అదే.
డిపార్ట్మెంటల్ యాక్షన్ ఏమన్నా తీసుకుంటానికి అతను మళ్ళీ కోర్టుకు వెళ్తాడు.
హ్మ్. అదే. అదే. హ్మ్. ఇదొక అవకాశం.
అతను బేసిక్గా అవకాశం ఉంది, అతను పోరాడే రకం క్యారెక్టర్ అనమాట.
హ్మ్. హ్మ్.
పాయింట్ ఏంటంటే ఇక్కడ మనం ఓవర్ హైప్ చేయొద్దు మీరు ఏది కూడా.
ఓకే. ఓకే.
ఇప్పుడు అమరావతి అంతా సవ్యంగా సాగేదాకా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయా.
హ్మ్. హ్మ్.
ఏం రాజధానిగా ఇప్పుడు దాని పేరేంటో బిల్డింగ్ కడుతున్నప్పుడు వర్షం పడుతుంటే నీళ్లు పడవా అక్కడ బిల్డింగ్ పైన?
హ్మ్. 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 హ్మ్.
ఇవి కూడా అంతేనాయా, కొద్ది సెటరేట్ అయ్యేదాకా ఉంటుందని చెప్పి.
అవును. హ్మ్.